సార్, ఇప్పుడు మన మహబూబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో ఇంత పెద్ద నర్సరీ, హరిప్రాల శివారులో ఇంత పెద్ద నర్సరీకి మరి వీటికి సీడ్స్ ఎక్కడి నుంచి తెస్తుర్రు? మనం ఏ సీడ్స్తోని ఈ ఈ జర్మినేట్ అవుతున్నాయి?
మీరు చూస్తున్నట్టంటే మనకి ఇది మగ గెల అండి. ఈ మగ గెల మీద చూడండి పురుగులు ఉన్నది. ఈ పురుగుల ద్వారా మనకి పుప్పొడి అనేది వస్తుంది. ఈ పుప్పొడి అనేది మనకు ఆడగెల మీద పోవడం వల్ల మనకు ఇందులో అనేది నూనె అనేది తయారవుతుందండి. యాక్చువల్లీ థర్టీ మంత్స్ గెలలు వస్తాయని చెప్పాను కదా.
అవును సార్.
సో గెలలు వచ్చిన తర్వాత మనకు ఇట్లా మెయిన్ నేరేడు పండ్లు అంటే నల్ల బ్లాక్ కలర్ మనకు గెలలు ఉంటుంది. మన ఈ బ్లాక్ కలర్ నుంచి మనకు ఈత పండ్లు అయితే ఏ విధంగా అయితే పండుతుందో ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత మనకు కోత అనేది హార్వెస్టింగ్ అవుతుంది మనకు.
హాయ్, హలో, అందరికి నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో వచ్చాను. మన పూర్వీకుల నుంచి మన భారతదేశంలో మనకు వచ్చే జీవనాధారం వచ్చేసి వ్యవసాయం. ఆ వ్యవసాయంలో మనం ఎక్కువగా వరి అటువంటివే సాగు చేస్తున్నాం ప్రస్తుతం. ఒకప్పుడు జొన్న అటువంటి సాగు చేసేవాళ్ళు, ప్రస్తుతం వరి సాగు చేస్తున్నాం. భవిష్యత్తులో వచ్చేసి ఏం సాగు చేస్తారంటే వాణిజ్య పంటలు, అందులో ఇలా ఫామ్ ఆయిల్. ఇప్పుడు మీరు చూస్తున్న ఫామ్ ఆయిల్ నర్సరీ వచ్చేసి మన మహబూబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ హరిప్రాల శివారులో ఉంది. సుమారు ఇది ఏడు వేల ఐదు వందల ఎకరాలకు సరిపడా కెపాసిటీతోని నర్సరీ రన్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంటే నాలుగున్నర లక్షల మొక్కలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. మనం ఇక్కడ ఫీల్డ్ ఆఫీసర్ వెంకట్ సార్ని అడిగి ఈ నర్సరీ గురించి మొత్తం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, అందరికీ నమస్కారము.
thank you sir.
నా పేరు వెంకట్, నేను తొర్రూరు మండల్ ఫీల్డ్ ఆఫీసర్ని. ఇక్కడ ప్రస్తుతానికి మనకు హరిపిల్ల శివార్లో నలభై ఆరు ఎకరాలలో మనకు పామాయిల్ నర్సరీ ఉంది. ప్రస్తుతానికి మన దగ్గర నాలుగున్నర లక్షల మొక్కలు అందుబాటులో ఉంది. ఈ నాలుగున్నర లక్షల మొక్కలు మనము రైతులకు ఏడు వేల ఐదు వందల ఎకరాల మొక్కలకు మనము డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. ప్రస్తుతానికి మన మహబూబాబాద్ జిల్లాలలో ఎనిమిది వేల ఎకరాల్లో పామ్ ఆయిల్ పంట సాగులో ఉంది. ఇంకొకటి ఏంటిదంటే మనం ప్రస్తుతానికి మొన్న రెండు రోజుల క్రితం వర్షాలు బాగా పడ్డాయి మన దగ్గర. ఆ వర్షానికి మన వరదలకి వేరే పంటలు చాలా డ్యామేజ్ అయినాయి. వరి కానీ, మొక్కజొన్నలు కానీ, వేరే ఇతర పత్తి కానీ వేరే పంటలు బాగా ఈ వాగు మన వరదలు పోవడం వల్ల బాగా డ్యామేజ్ అయింది.
వాస్తవం
కానీ ఇదే సిచ్యువేషన్లలో మన ఇంతకుముందు పెట్టుకున్న రైతులు ఈ వరదలలో పామాయిల్ తోట ఎక్కడ డ్యామేజ్ కాలేదు. ఎందుకంటే ఈ చెట్టు చాలా దృఢంగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది, వేర్లు కూడా చాలా, ఇది పీచు వేరే వ్యవస్థ కాబట్టి మనకు భూమిలో చాలా మన మర్రి చెట్టు అయితే ఏ విధంగా అయితే వెడల్పుకుంటుందో దీని వేర్లు కూడా అంత వెడల్పు ఉంటుంది. కాబట్టి ఎంత పెద్ద వరద వచ్చినా కూడా ఈ చెట్టు అనేది మనకు కింద గాలి కానీ వరద కానీ కింద కొట్టుకుపోదు.
సార్. ఇప్పుడు మేము తెలుసుకున్న విషయం ప్రకారం మన సౌత్ ఇండియాలో ఆంధ్ర, రాజమండ్రిలో, కేరళ అటువంటి ప్రాంతంలో పామాయిల్ నర్సరీలు ఎక్కువగా ఉండేవి. వాళ్ళు సాగు చేసిర్రు గత ఇరవై ఏళ్ళ నుంచి.
అవును,
ఇప్పుడు మనకు ప్రస్తుతం మన వరంగల్, ముఖ్యంగా ఖమ్మం వరకు వచ్చింది. ఇప్పుడు మన వరంగల్ మహబూబాద్ వరకు వస్తుంది. మన దగ్గర ఈ మహబూబాద్లో ఈ ఫామ్ ఆయిల్ నర్సరీ ఈలింగ్ బాగుంటుందా? మరి ఎంత వర్షాలకు తట్టుకున్నా మన దగ్గర భూమికి ఈ చెట్లు సెట్ అవుతాయా?
ప్రస్తుతానికి మనకు దీనికి అనుకూలమైన నేలలు ఏంటిదంటే ఒక్క చౌడు తప్ప అన్ని నేలలు పామాయిల్కి అనుకూలం. ఏ నేలైనా ఓకే, నల్ల రేగడి కానీ ఎర్ర రేగడి కానీ ఎలాంటి నేలైనా ఓకే.
ఓహో,
ఒక చౌడు తప్ప మన ఏ వేరే ఇతర నేలలైనా మనం సాగు చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటిదంటే మనకు మీరు ఇంతకుముందు చెప్పినట్టే మనకు ఎంత పెద్ద వర్షం పడ్డా కూడా కానీ మనకి చెట్టు అనేది అసలు డ్యామేజ్ కాదు, ఇలా నిటారుగా ఉంటుంది. మన తాడి చెట్టు అయితే ఏ విధంగా అంటే మనం గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుందో ఈ చెట్టు కూడా ఇదే విధంగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఉన్న నర్సరీ కూడా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడండి మీరు చూడండి ఈ నర్సరీ మొత్తం కొన్ని నలభై ఎకరాలలో ఉంది. ఓ నలభై ఆరు ఎకరాల్లో మినిమము ఈ ఒక్క చెట్టు కూడా రెండు రోజులు అతి భారీ వర్షాలు పడ్డ తప్ప ఏ చెట్టుకు కూడా ఏం కాలేదు.
నలభై ఆరు ఎకరాలు ఉంది.
ఇంత పెద్ద హ్యూజ్ నర్సరీ. మళ్ళీ ఇటు సైడ్ వైపు చూడండి, ఇప్పుడు నర్సరీని కూడా బాగా ఇప్పుడు రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తుండ్రు, మంచి ప్లాన్ ప్రకారం ఉంది ఈ నర్సరీ. ఈ చెట్ల ఈ చెట్ల వయసు ఎంత ఉంటుంది సార్? ఇది
ఇది పద్నాలుగు నెలలు మొక్క వయసు. ఇది నెలలు నెలలు
పద్నాలుగు సంవ పద్నాలుగు నెలలు. మరి ఇంత దృఢంగా ఉన్న మొక్క ఇంతవరకు ఎందుకు ప్లాంటింగ్ చేయలేదు?
ఆల్రెడీ రైతులకు ఇస్తున్నాము. ఈ నాలుగు రోజులు వర్షాలు పడడం వల్ల ఆగింది, డిస్ట్రిబ్యూషన్ ఆగింది.
ఓకే,
ఈ వర్షాలు మళ్ళీ తగ్గిన తర్వాత యాక్చువల్లీ ఇది ఎందుకు ఇవ్వద్దంటే ఆల్రెడీ చెట్టు కొంచెం తడిసి ఉన్నది కాబట్టి వేర్లు అనేది కదులుతాయి. ఈ వేర్లు అనేది కదులు కదలడం ఏమైందంటే ఇప్పుడు రైతుకి ఇస్తే మళ్ళీ పొలంలో నాటుకున్న తర్వాత కొంచెం మొక్క అనేది ఎండిపోతుంది, అంటే చనిపోదు.
అవును
అండ్ ఈ మొక్కకు చావు అనేది ఉండదు.
సార్ ఈ మొక్క వయసు ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఈ మొక్క వయసు వచ్చేసి పది నెలలు. ఇది ఇంకో రెండు నెలలు నిండిన తర్వాత మనము రైతులకు ఇచ్చుకోవచ్చు మొక్కలు.
పది నెలలు, వన్ ఇయర్ అయితే మొక్కను మనం ఫామ్లో ప్లాంటేషన్ చేయొచ్చు.
వన్ ఇయర్ వన్ ఇయర్
ఒక ఫామ్లో ఎన్ని మొక్కలు వేయచ్చు అందాజా?
ఒక ఎకరానికి వచ్చేసి అరవై మొక్కలు వేయచ్చు మనం.
ఒక ఎకరానికి అరవై మొక్కలు
అరవై మొక్కలు వేయచ్చు. మొక్కకు మొక్కకు దూరం వచ్చేసి తొమ్మిది మీటర్లు, అంటే ఇరవై ఏడు ఫీట్లు ఒక మొక్కకి పామాయిల్ మొక్కలు.
ఫామ్ ఆయిల్ మొక్కలు వేయాలంటే
ఆ ఇరవై ఏడు ఫీట్ల మధ్యలో మనకు నాలుగు సంవత్సరాల వరకు అంతర్ పంటగా ఏమైనా చేసుకోవచ్చు. ఒక వరి తప్ప మీరు పత్తి పెట్టుకోవచ్చు, మిర్చి కానీ, మొక్కజొన్నలు కానీ, ఏదైనా పసుపు కానీ, మంచి శనగలు కానీ, వేరుశనగ ఏమైనా మీరు అంతర్ పంటగా నాలుగు సంవత్సరాలు ఇలా ఏదైనా పండించుకోవచ్చు మీరు.
కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది, విడత ఎక్కువ ఉంటుంది, చాలా హ్యూజ్
ఇరవై అంటే ఒక మొక్కకు మొక్క ఇరవై ఏడు ఫీట్లు అంటే మనకు అందులో ట్రాక్టర్, అవును అందులో ట్రాక్టర్ పోతుంది మనకు. మీరు ఏమైనా ఒక వరి తప్ప ఏమైనా చేసుకోవచ్చు అంతర్ పంటగా. ఫోర్ ఇయర్స్ వరకు మీరు ఇందులో ఏమైనా సాగు చేసుకోవచ్చు.
వాస్తవం సార్. ఇప్పుడు మనం ఇప్పుడు ప్రభుత్వం నుంచి మాకేమన్నా ఇప్పుడు మాకు వాటి గురించి ఎట్లా పెంపకం తెలియదు, వాటికి ఎరువులు తెలియదు, మరి ప్రభుత్వం మమ్మల్ని గైడెన్స్ చేస్తుందా?
ఇప్పుడు
వాటికి ఎంత సబ్సిడీ ఏమైనా ఇస్తుందా మాకు? ఒక
ఇప్పుడు మనకు గవర్నమెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ మనకు ఇస్తుంది కాబట్టి ఒక ఒక మొక్కకు వచ్చేసి నూట తొంభై మూడు రూపాయలు. కాకపోతే మనకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి రైతు వచ్చేసి ఒక మొక్కకు ఇరవై రూపాయలు మాత్రమే డీడీ కట్టుకోవాలి. మొక్కలకు సబ్సిడీ ఇస్తుంది, డ్రిప్పుకు సబ్సిడీ ఇస్తుంది కాబట్టి ఈ రైతులందరూ కొంచెం ముందుకు వచ్చి పామాయిల్ పెట్టుకుంటే మీకు భవిష్యత్తులో వేరే పంటలతో పోల్చుకుంటే ఈ పంటకు మీకు చాలా బెనిఫిట్స్ ఉంటుంది, అధిక దిగుబడి వస్తుంది. మనం వేరే పంట వేసుకుంటే మీకు మహా అయితే ఎకరానికి డెబ్బై వేలు, అరవై వేలు, ఎనభై వేలు, మహా అయితే లక్షల లోపు వస్తుంది. కానీ అదే పామాయిల్ పెట్టుకుంటే మీకు ఎకరానికి లక్ష యాభై వేలు వస్తుంది.
Super sir. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఫామ్ ఆయిల్ మనం ప్లాంటేషన్ చేస్తాం కదా, వేసినప్పుడు వాటికి ఎరువులు ఎలా ఉంటాయి?
అవును,
ప్లాంటేషన్ చేసినప్పుడు మొక్కకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? దాన్ని ఆ గుంతలు తీయడం కానీ దాంట్లో ఏమేమి ఎరువులు వేయాలి, అట్లా ఏముంటాయి అందులో ప్రాసెస్?
మీరు
కొత్త వచ్చే యువ రైతులకు తెలియదు కదా.
అన్ని కొత్త రైతులకు ప్రతి మండలంలో ఫీల్డ్ ఆఫీసర్స్ ఉన్నారు. ఆ ఫీల్డ్ ఆఫీసర్స్ మీకు గైడ్లైన్స్ ఇస్తారు. అండ్ మొత్తం మీరు మొక్క పెట్టినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు ప్రతి సమయంలో మేము మీకు అందుబాటులో ఉంటాము. మీరు ప్రతి ఒక్క యువ రైతులు, కొత్తగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ పామాయిల్ పెట్టుకోవాలని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే వేరే పంటతో పోల్చుకుంటే దీనికి మంచి డిమాండ్ ఎక్కువ ఉంది. అండ్ ఫ్యూచర్లో వేరే పంటతో పోల్చుకుంటే దీనికి తెగులు చాలా తక్కువ ఉంటుందండి.
వీటికి మన తెగుళ్ళు వస్తాయా సార్? మరి తెగులు తక్కువ.
మన వేరే పంటకైతే మనం నెల నెలకు మనం ఫెర్టిలైజ్ చేసుకోవాలి. ఈ పంటకైతే మూడు నెలలు ఒకసారి మాత్రమే ఎరువులు వేసుకోవాలి.
ఏం వేసుకోవాలి సార్ మూడు నెలలకు ఒకసారి ఎరువులు కొత్త రైతులు?
మన డిఏ మన కొత్త రైతులు అదే మన వేరే పంట వేసుకునేది ఏమైంది ఉంటే దీనికి డిఏపి కానీ, పొటాష్ కానీ, యూరియా కానీ, సూపర్ కానీ, మన బయట ఏమైనా దొరికితే పశువుల ఎరువు కూడా వేసుకోవచ్చు దీనికి.
మనం ఇంకోటి ఏంటిదంటే మనము మెయిన్ ప్రకృతి ద్వారా ఏమైనా మన నష్టం దీనికి తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం మీరు చూసినట్టుగా వర్షాలు పడ్డప్పుడు వేరే పంటలు చాలా డ్యామేజ్ అయింది మనకు.
చాలా వరకు మొత్తం.
వరదలకు చాలా పంటలు వరి వరి అయితే చాలా ఎకరాలు లక్షల ఎకరాలు మనకు డ్యామేజ్ అయింది. అదే మనకు అదే వర్షాలు ఇంత పెద్ద దీనికంటే ఎక్కువ వర్షం పడ్డా కూడా మనకు పామాయిల్ చిన్న గట్టిగా ఉంటుంది కాబట్టి మనకు అంత డ్యామేజ్ ఉండదు. మనకు ఈ పామాయిల్ గెలలు కాసినప్పుడు కూడా వర్షాలు పడ్డా కూడా మన రాళ్ళ వర్షం పడ్డా కూడా మనకు గెల అనేది ఒక కాయ కూడా కిందకి రాలిపోదు, అలాగే ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి డ్యామేజ్ ఉండదు వర్షం ద్వారా. మీరు కొత్త రైతులు కొంచెం ఆలోచించి వేరే పంటతో పోల్చుకుంటే ఈ పంటకు చాలా మనకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
సూపర్ సార్. ఇప్పుడు ఇప్పుడు కొత్త రైతులు ధైర్యం చేసి ఫీల్డ్కి వస్తారు. సో వాళ్ళు వచ్చినాక ఈ దిగుబడి, ఈ క్రాప్ మన చేతికి ఎత్తుకొస్తుంది. ఇప్పుడు మనం వన్ ఇయర్ ఇప్పుడు ప్లాంటేషన్ పెట్టిన చెట్టు ఎన్ని సంవత్సరాలకు మనకు ఖాతా వస్తుంది గొల్లలు?
మనము మొక్క నాటినప్పటి నుంచి ముప్పై నెలలకు గెలలు స్టార్ట్ అవుతుంది. మన ముప్పై నెలల గెలలు స్టార్ట్ అయిన తర్వాత మనము అలా ఒక చెట్టుకి ఆడ మగ అని రెండు గెలలు గెలలు ఉంటాయి. చెట్లలో ఆడ మగ అని ఉండదు, ఒక చెట్టుకే మగ ఆడ గెలలు ఉంటాయి. ఆ మగ చెట్టుకే ఉంటుంది, చెట్లలో ఏముండదు.
ఓన్లీ చెట్టుకే ఉంటుంది. చెట్టు ప్లాంట్కి మాత్రం మేల్ ఫీమేల్ ప్లాంట్స్ ఉండవు.
ఆ ఆడ మగ గెలల మగ గెలలకు మనం పురుగులు ఇడిచిపెట్టాలి. ఆ పురుగులు వచ్చేసి మేమే ఇడిచిపెడతాము. మీరు ఎక్కడికో వెళ్ళి మీరు ఏదో చేయాల్సి ఉండదు. ఆయా మండలాలు ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్స్ ఉన్నారో ఆ ఫీల్డ్ ఆఫీసర్స్ గెలలు వచ్చినప్పుడు ఆ మగ గెలలకి పురుగులు వీవిల్స్ అంటాం దాన్ని మనం. ఆ వీవిల్స్ అయితే మేము తెచ్చి ఆ పుప్పొడి మన మగ గెలల మీద పుప్పొడి ఉంటుంది, ఆ పుప్పొడి మీద పురుగులు విడిచిపెడతాము. మన పురుగు వివిల్స్ విడిచిపెట్టిన ఆరు నెలలకు మనకు పంట చేతికి వస్తుంది. అంటే దాదాపు త్రీ ఇయర్స్కి మనకు ఫస్ట్ క్రాప్ హార్వెస్టింగ్ అవుతుంది.
సూపర్ సార్.
ముప్పై ఆరు నెలలకు ఫస్ట్ కోత హార్వెస్టింగ్ అవుతుంది, ఫస్ట్ దిగుబడి వస్తుంది.
ఫస్ట్ దిగుబడి వస్తుంది
ఆయా మనం ఒక ఎకరానికి వచ్చేసి మొదటిసారి కాబట్టి కొంచెం మొక్క వయసు చిన్నగా ఉంటుంది, కాయ సైజు చిన్నగా ఉంటుంది కాబట్టి మొదటిసారి ఒక ఎకరానికి రెండు నుంచి మూడు టన్నులు వస్తుంది మనకు.
వాస్తవం.
మొదటిసారి ఒక ఎకరానికి మూడు టన్నులు వస్తుంది.
రెండు నుంచి మూడు టన్నులు,
ప్రస్తుతానికి ఒక టన్నుకు వచ్చేసి మనకు పద్నాలుగు వేలు రూపాయలు ఉంది ఒక టన్నుకి.
పద్నాలుగు వేలు
మనకు ముందు ఇంకా భవిష్యత్తులో ఒక టన్నుకు ఇరవై వేలు అయ్యే ఛాన్సెస్ ఉంది ఒక టన్నుకి.
ఖచ్చితంగా. ఇప్పుడు అలాగే సార్, ఇప్పుడు నలభై రెండు వేల దాకా అవుతుంది మూడు టన్నుల కంటే ఇంచుమించు.
అవును,
ఇప్పుడు ఇది వచ్చినాక ఇది క్రాప్ అనేది ఇయర్లీ వన్ సార్ ట్వైసా ఎట్లా వస్తుంది?
మనం
వార సంవత్సరానికి ఒకసారి వస్తుందా ఖాతా దిగుబడి?
మనకు మొదటి క్రాప్ హార్వెస్టింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒక thirty five thirty five days forty five days ఒకసారి వస్తుంది. అంటే ఎలాగైతే ప్రస్తుతానికి మనకు గవర్నమెంట్ ఎంప్లాయీకి మంత్లీ మంత్లీ శాలరీ అయితే ఏ విధంగా వస్తుందో, మీరు పామాయిల్ పెట్టుకుంటే కూడా thirty five days to forty five days ఒకటేసారి రాదు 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 అంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి కటింగ్ అవుతుంటుంది.
ఒకేసారి వస్తే గొర్రెలను ఒకేసారి రావు, ఒకేసారి మనం క్రాపింగ్ చేయము.
అంటే మీకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి అవును టైం వస్తుంది.
ఇది హార్వెస్టింగ్ కూడా మన గొర్రెలు ముదిరినాక వాటి ఫామ్ వచ్చాక టైం వచ్చినప్పుడే.
మొదటిసారి మనకు హార్వెస్టింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి మళ్ళీ క్రాప్ స్టార్ట్ హార్వెస్టింగ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్. అంటే మీకు గవర్నమెంట్ ఎంప్లాయ్కి ఏ విధంగా అయితే మంత్లీ మంత్లీ సేల్ వస్తుందో ఈ పామాయిల్ పెట్టుకున్న రైతులకు కూడా మనకు ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి మీకు డబ్బులు అనేది చేతికి వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు వెంకట్ సార్ చెప్పిన విషయం అర్థమైందా? ఇప్పుడు మనం ఎలాగైతే మన ఇంట్లో ఒక ఎంప్లాయీ ఉంటే ప్రతి నెల శాలరీ ఎలా వస్తుందో అలాగే మన ఫామ్ ఆయిల్ చెట్లు కూడా ఖాతా మొత్తం ఒకేసారి రాదు. ఖాతా మనకు అది ఏదైతే గొర్రెలు మనకు చేతికి అందాయో అప్పుడే మనం హార్వెస్ట్ చేస్తాం. ప్రతి ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి మనకు హార్వెస్ట్ చేసుకోవచ్చు. సార్, ఇప్పుడు మన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో ఇంత పెద్ద నర్సరీ, హరిప్రాల శివారులో ఇంత పెద్ద నర్సరీకి మరి వీటికి సీడ్స్ ఎక్కడి నుంచి తెస్తుర్రు? మనం ఏ సీడ్స్తోని ఈ ఈ జర్మినేట్ అవుతున్నాయి?
వచ్చేసి మనము మలేషియా కానీ థాయిలాండ్ కానీ అక్కడ నుంచి మనం గింజలు తీసుకుంటున్నాము. ప్రస్తుతానికి మన దగ్గర వచ్చేసి మనకు తెంబ స్ప్రింగ్ వెరైటీస్ ఉన్నది,
ఫామ్ ఆయిల్లో తెంబా స్ప్రింగ్ వెరైటీ ఇప్పుడు మన దగ్గర ఉంది.
Engambe M L one six one varieties ఉంటాయి మన దగ్గర. ప్రస్తుతానికి ఇక్కడ మన పెంచు ఇక్కడ మన దగ్గర ఉన్న ప్రస్తుతానికి అయితే తెంబా స్ప్రింగ్ వెరైటీ ఉంది. మన వేరే దగ్గర నుంచి మనం గింజలు తెచ్చుకొచ్చి మనము ప్రైమరీ నర్సరీ ఉంటుంది ఇక్కడ. ప్రైమరీ నర్సరీలో ఫస్ట్ మన గింజలు అక్కడ పెడతాము. అక్కడ మూడు నెలలు మనము గింజలు పెంచిన తర్వాత, మొక్క చెట్లు పెంచిన తర్వాత ఆ మూడు నెలల తర్వాత మనకు సెకండరీ నర్సరీకి షిఫ్ట్ చేస్తాం మనము.
ఇట్లా పాలీ హౌస్లో పెంచినాక next then after open open door open air
పాలి హౌస్లో పెంచి, అవును, poly house open ఓపెన్లో పెంచుతాం. త్రీ మంత్స్ అలా ఎందుకు పెంచుతాం అంటే మనకు బయట ఏమైనా కీటకాలు కానీ ఏమైనా ఫంగస్ కానీ డిసీజ్ కానీ రాకుండా మనం ఆ పాలి హౌస్లో పెంచుతాము. త్రీ Months పెంచిన తర్వాత అందులో పనికిరాని మొక్కలని గ్రేడింగ్ చేసి ఆఫ్ టైప్ మొక్కలు మనం గ్రేడింగ్ చేసి ఏవైతే హెల్తీగా ఉన్నాయి మంచిగా ఉన్న మొక్కలు అయితే ఉంటాయో అవి మనము సెకండరీ నర్సరీకి వచ్చి ఈ పెద్ద బ్యాగ్లో మనము నాటుకుంటాము.
three months. Super sir,
three months వల్ల పెంచిన తర్వాత నైన్ మంత్స్ మనం బయట పెంచుకుంటాము. ట్వెల్వ్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మనము గవర్నమెంట్ నుంచి మనం అప్రూవ్ తీసుకుంటాము రైతులకు పర్మిషన్. దాని తర్వాత మనం ట్వెల్వ్ మంత్స్ తర్వాత రైతులకు మనము మొక్కలు అనేది డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి మనము.
సూపర్ సార్. అలాగే ఇప్పటి వరకు మాకు అంతా ఇన్ఫర్మేషన్ చాలా జెన్యున్గా ఇచ్చారు సార్, thank you. అలాగే ఏంటంటే సార్, ఇప్పుడు రైతులకు ఇప్పుడు మేము ఎకరం చేసుకుంటాం కదా, మాకు మూడు సంవత్సరాలకు ఆదాయం రాదు కదా, మాకు ఏమైనా సబ్సిడీ వస్తుందా అని థింక్ చేసే వాళ్ళు ఉంటారు. అలా ఏమన్నా ఉంటుందా? గవర్నమెంట్ ఆదాయం ఏమైనా చేతికి అందిస్తుందా ఎకరానికి ఇంత అని ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్?
ఇక ఇక మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే మనకు ఏదైతే మనకు మొక్కలకు సబ్సిడీ ఇస్తున్నానో డ్రిప్ కూడా సబ్సిడీ ఇస్తుంది. ఎస్టీ ఎస్సీకి అయితే వంద శాతం సబ్సిడీ వస్తుంది, జిఎస్టీ కట్టుకోవాలి డ్రిప్కి. బీసీ వాళ్ళకి తొంభై శాతం ఇస్తుంది, ప్లస్ పది శాతం అండ్ జిఎస్టీ కట్టుకోవాలి. ఓసీ వాళ్ళకి ఎనభై శాతం సబ్సిడీ ఇస్తుంది, అంటే ఇరవై శాతం ప్లస్ జిఎస్టీ కట్టుకోవాలి. ఈ డ్రిప్పుతో పాటు మీరు అన్నట్టుగా అరే నాకు ఒక ఒకటే ఎకరం ఉంది, ఈ ఒక ఎకరం నేను పామాయిల్ పెట్టుకుంటే నాకు మూడు సంవత్సరాల వరకు ఏం ఇన్కమ్ రాదు ఎలా అని అనుకునే బదులు ఎకరం మొక్కలు మీరు పామాయిల్ పెట్టుకున్న తర్వాత అందులో మీరు అంతర పంటగా నాలుగు సంవత్సరాల వరకు ఏమైనా పండించుకోవచ్చు.
అదే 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 ఇంపార్టెంట్. ఇలా వరి తప్ప
ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక వరి తప్ప ఏమైనా మీరు మన పత్తి కానీ మిర్చి కానీ మొక్కజొన్న కానీ పెసర్లు కానీ ఏదైనా మన తోట ఏవైతే ఉంటాయో పండించుకోవచ్చు మీరు నాలుగు సంవత్సరాల వరకు.
మొక్కజొన్న ఇటువంటి.
అలాగే మనకు మొక్కలకు సబ్సిడీ కాకుండా డ్రిప్పుకు సబ్సిడీ కాకుండా మీకు మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వేల రెండు వందల చొప్పున మీకు నాలుగు సంవత్సరాలు మీకు సబ్సిడీ ఇస్తాం మేము. రైతు బంధు అయితే ఏ విధంగా మీకు అకౌంట్లో అయితే డబ్బులు పడుతున్నాయో ఎకరానికి నాలుగు వేల రెండు వందల చొప్పున మీకు నాలుగు సంవత్సరాల వరకు మీకు నాలుగు వేల రెండు వందల చొప్పున మీకు ఫోర్ ఇయర్స్ ఇస్తాం మాకు. మీరు ఎన్ని ఎకరాలనే పెట్టుకోవచ్చు.
సూపర్ సార్. సార్ ప్రస్తుతం రైతులు అన్నీ తెలిసిన పంటలు చేయడానికే భయపడుతున్నారు, వరి అటువంటి ఏ భయపడుతున్నారు. ఇటువంటి పంటలు వాణిజ్య పంటలు భవిష్యత్తు బాగుంటుంది. ఇటువంటి పంటలకు ఏమన్నా ఇప్పుడు రైతులకు ఏమన్నా కోతుల బెడద కానీ ఇవి చేయడం వల్ల ఆ పంటల కన్నా ఈ పంటలు చేయడం వల్ల రైతుకి ఏమన్నా ఎక్కువ లాభం ఎందుకు ఉంటుంది? మీ మాటల్లో చెప్పండి సార్ కొత్త యువ రైతులకి.
ఇప్పుడు ప్రస్తుతానికి రైతులు వ్యవసాయం చేయాలంటే చాలా వరకు భయపడుతున్నారు. ఎందుకంటే కోతుల బెడద తట్టుకోలేక చాలా వరకు వ్యవసాయం కూడా వదిలేస్తున్నారండి.
వాస్తవం.
సో అలాంటి మనకు ప్రాబ్లంలో మెయిన్ పంట ఏదంటే ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలంటే మనకి ఈ పామాయిల్ పంటనే. సో మనం పామాయిల్ పెట్టుకుంటే మీకు కోతుల బెడద ఉండదు. ఎందుకంటే మనకు ఆ గెల వచ్చేసి మనకు కోతులను కూడా ముట్టుకోదు. ఎందుకంటే ప్రతి గెలకి మనకు ముళ్ళు ఉంటాయి కాబట్టి మనం ఆ కోతులు అనేది ముట్టుకోలేదండి. సో మనకు మీకు ఇలా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకోటి ఏంటిదంటే మనకు మీరు పామాయిల్ పెట్టుకుంటే మనకు దీనికి కొంచెం ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. మెయింటైన్ ఒక రైతు వచ్చేసి ఇరవై ఎకరాలు ఒక రైతే పండించుకోవచ్చు పామాయిల్ అనేది ఈజీగా మెయింటైన్ చేస్తాం.
ఒక్క రైతు ఇరవై ఎకరాలు ఈజీగా మెయింటైన్ చేయవచ్చు.
ఎందుకంటే మీరు వేరే పంట పోల్చుకుంటే మనకు ఇప్పుడు పత్తి ఎగ్జాంపుల్ పత్తి కానీ మిర్చి పెట్టుకుంటే మనకు అలా కలుపుకు చాలా మందికి లేబర్ కాస్ట్ టూ మచ్ అవుతుంది. ఇప్పుడు బాగా దాదాపు బయట కూడా లేబర్ కాస్ట్ కూడా చాలా బాగుంది.
వాస్తవం.
ఎంత ఆరు వందల నుంచి ఏడు మగ మనిషికి అయితే వెయ్యి రూపాయలు ఉంది, ఒక ఆడ మనిషికి అయితే ఆరు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఉంది.
అవును,
సో మనకు ఒక రైతు వచ్చేసి మనకు పామాయిల్ ఇరవై ఇరవై ఎకరాలు ఒక రైతే సాగు చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఈజీగా ఇరవై ఎకరాలు ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఒక ఇద్దరు జీతగాళ్ళు అట్లా ఉండాలి. మళ్ళీ ఒక రైతు సొంత తన సొంతంగా
జీతగాలు ఏమవసరం లేదు, ఒక రైతే ఒక రైతే సొంతంగా తన సొంతంగా ఇరవై ఎకరాలు పండించుకోవచ్చు. ఎందుకంటే మన డ్రిప్ ఉంటుంది కాబట్టి డ్రిప్ ద్వారా మన ఎరువులు చేసుకోవచ్చు.
డ్రిప్ పెట్టుకుంటే
ఇంకోటి నీళ్లు కూడా రోజుకు ఒక గంట పెట్టుకుంటే అయిపోతుందండి. చూస్తున్న రైతులు ఇందులో అంతర్ పంటగా వేరే పంటలు కాకుండా నాటుకోళ్ళ పెంపకం చేసుకుంటే కూడా అధిక లాభం ఉంటుందండి మనకు. చుట్టూ మన తోట చుట్టూ మీరు ఫెన్సింగ్ చేసుకోండి, మనకు అందులో నాటుకోళ్ళు పెంచుకోవచ్చు అండి.
సూపర్ సార్.
మీరు ఫిషరీస్ కూడా చేసుకోవచ్చు. ఏమైనా ఒక రెండు మూడు గుంటలు మీకు పక్కన ఏమైనా ల్యాండ్ ఖాళీగా ఉంటే ఆ రెండు మూడు గుంటలలో మీరు ఫామ్ పని తీసుకొని అందులో ఫిషరీస్ చేసుకోవచ్చు. ఆ ఫిషరీస్ అయితే చేసుకున్న వాటర్ తోటి కూడా మన ఆ నీళ్ళు palm oil కూడా వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు అండి.
వీటికి మళ్ళీ మంచి మంచి వీటికి మంచి మెడిసిన్లు ఎక్కువ ఉపయోగపడుతుంది, ఎరువు లెక్క.
మీకు రెండు విధాలు అవునండి. ఇంకోటి ఏంటంటే మీరు మీరు ఆ ఫిషరీస్ చేస్తే మనకు రైతులు మీ దగ్గరకు వచ్చే తీసుకుంటారు. మీరు ఎక్కడో పోయి అమ్మాల్సిన అవసరం లేదు, మీ దగ్గరికే చుట్టుపక్కల రైతులు తెలుసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి మీ దగ్గర వాళ్ళే ఫిష్ అనేది తీసుకెళ్తారండి.
వాస్తవం. ఈ వీడియో చూస్తున్న రైతులు ముఖ్యంగా మీరు ఈ నర్సరీకి వచ్చారనుకోండి, ఇక్కడ నలభై ఐదు ఎకరాల్లో చాలా అద్భుతంగా డిజైన్ చేశారు నర్సరీ. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పాలీ హౌస్లలో వచ్చేసి వాళ్ళు విత్తనం పెట్టినాక మూడు నెలల వరకు ఆ పాలీ హౌస్లో ఒక దశ వచ్చేంత వరకు మూడు నెలల వరకు ఆ చెట్లు మన అవుట్డోర్కు తట్టుకునేంత వరకు దాంట్లో మంచిగా కాపాడినాక అలా గ్రేడింగ్ చేసుకొని మంచిగా ఉన్న చెట్లను అవుట్డోర్ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న అవుట్డోర్ చెట్లన్నీ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉన్న చెట్లు ఉన్నాయి ఇందులో. ఈ సుమారు నలభై ఐదు ఎకరాల్లో ఫామ్ ఉంది. ఈ ఫామ్కి కూడా వచ్చే వెహికల్స్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఈ మొక్కలు తీసుకుపోవడానికి కానీ అన్ని బందోబస్తు రోడ్లు వేశారు కాంక్రీట్, ట్రాక్టర్కు ఫెసిలిటీకి ఎటువంటి ట్రక్స్కి ఇబ్బంది కాకుండా. నలభై ఐదు ఎకరాల నర్సరీలో మీరు చూస్తున్న బ్యాక్గ్రౌండ్ వచ్చేసి పర్మనెంట్ స్ట్రక్చర్లో ఉన్న ఆఫీస్. ఈ ఫామ్ ఆయిల్ గింజల మీద భవిష్యత్తు వచ్చే తరాలకు, భవిష్యత్తు వచ్చే యువ రైతులకు ఈ వాణిజ్య పంటైన ఫామ్ ఆయిల్లో ఎటువంటి సందేహాలు, ఎటువంటి సలహాలు కావాలన్నా కానీ వీళ్ళు గైడెన్స్ చేస్తారు. సార్, ఈ ఆఫీస్లో ఏమేమి జరుగుతాయి కార్యక్రమాలు
ఇప్పుడు మన ఆయిల్ఫెడ్ తరపున ఇక్కడ పర్మనెంట్ ఆఫీస్ ఇక్కడ ఉందండి. ఇక్కడ మన మహబూబాబాద్ జిల్లా సంబంధించిన మొత్తం ఇక్కడ మానిటర్ ఉంటుంది. ఇక్కడ మనకు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సార్ ఉంటాడు, నర్సరీ ఇన్ఛార్జ్ ఇక్కడ వాళ్ళు ఉంటారు. ఇక్కడ నుంచి ఏ మండలం నుంచి మనకు మొక్కలు వస్తున్నాయో మనం ముందు రోజు మనం వీళ్ళకి ఇంటిమేషన్ చేస్తాము. దానికి దగ్గర ఇక్కడ లేబర్ వాళ్ళు పెట్టుకుని అరేంజ్ చేసి ఆ లేబర్ ద్వారా మనకు మొక్కలు అనేది బయట రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. మీరు రైతులు ఏం భయపడకండి, ఇక్కడ ఆయిల్ ఫెడ్ తరపున ఇక్కడ మనకు పర్మనెంట్ ఆఫీస్ ఉంది కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ అపోహలు ఉన్నా కానీ ఏమైనా మీకు సలహాలు సూచనలు కావాలంటే ఇక్కడ నర్సరీకి వచ్చి అడగొచ్చు. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే ఇక్కడ మనకు నలభై ఆరు దాదాపు నలభై ఆరు ఎకరాల నర్సరీ ఉంది కాబట్టి వచ్చి మీరు సొంతంగా మీరు ఇక్కడ నర్సరీ చూస్తే విజిట్ చేస్తే మీకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది.
విజిట్ చేస్తే
ఏ విధంగా ఇక్కడ మెయింటైన్ ఏ విధంగా ఇక్కడ మెయింటైనింగ్ ఉంది, ఏ విధంగా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి చూడండి.
సూపర్ సార్.
ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ ఉంది, మనకు రోడ్లు కూడా వేస్తున్నారు, ఇక్కడ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ పడుతుంది. చాలా వరకు రైతులు అడుగుతున్నారు ఏంటంటే సార్ ఇక్కడ ఫ్యాక్టరీ ఉంటుందా పోతుందా ఉంటుందా పోతుందా రైతులు అడుగుతున్నారు కాబట్టి మీరు అలాంటి డౌట్ సందేహాలు ఏం మనసులో పెట్టుకోకుండా ఇక్కడ వచ్చి ఒకసారి చూస్తే మనకు ఇక్కడ పర్మనెంట్గా రోడ్డు కూడా పడుతుంది.
సందేహాలు
ఇక్కడ ఫ్యాక్టరీకి డబల్ వే ఇక్కడ రోడ్డు వే పడుతుంది.
సూపర్ సార్.
రోడ్డు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మనకు ఫ్యాక్టరీ వర్క్ కూడా అవుతుంది. మీకు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరంలో ఫ్యాక్టరీ కూడా అందుబాటులో వస్తుంది. అప్పటి వరకు మేము మార్కెటింగ్ మేమే చేస్తాము, గెలలు కూడా మేమే కొంటాము. కాబట్టి మీరు ఏ రైతులు కానీ ఎలాంటి రైతులు కానీ మీరు భయపడకండి.
సూపర్ సార్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు ఈ వీడియో చూశాక మీరు సొంతంగా ఒకసారి ఫామ్కు విజిట్ చేయండి, ఈ నర్సరీకి విజిట్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుందో మీ సొంత అనుభవంతో తెలుసుకోండి. ఇక్కడ నలభై ఐదు ఎకరాల్లో మీరు వచ్చాక వీరి మాటల్లో వీళ్ళు ఇచ్చే గైడెన్స్, సబ్జెక్టు, కంటెంట్ మొత్తం మీరు తెలుసుకోండి. కానీ ఖచ్చితంగా ఇటువంటి ఫామ్ని ఇప్పుడే మీరు అతి త్వరగా మీకు ఉన్న భూమిలో మీరు ఖచ్చితంగా ఈ ఫామ్కి రావడానికి ఆలోచించండి.
ఇప్పుడు మీరు చూస్తున్న రెండు పాలి హౌస్లో మనకు గింజలు వచ్చినప్పుడు త్రీ మంత్స్ ఇలా పెంచి ఈ త్రీ మంత్స్లలో మనం అబ్జర్వేషన్ ఉంచిన తర్వాత ఏవైతే మనకు హెల్తీగా ఉన్న మొక్క చెట్లు అయితే ఉన్నాయో ఆ చెట్టు మనం బయట తీసుకెళ్ళి మనము నైన్ మంత్స్ అంటే తొమ్మిది నెలలు బయట పెంచుతామండి. ఇది చూస్తున్న మీరు పైనుంచి చూస్తున్న ఈ వ్యూ మన oil palm నర్సరీ నలభై ఆరు ఎకరాలు ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. కొత్తగా వచ్చి ఎవరైతే రైతులు ఉన్నారో, పెట్టాలనుకున్న రైతులు ఉన్నారో ఒకసారి మీరు వచ్చి ఇక్కడ వ్యూ చూడండి. మనకు ఇక్కడ పర్మనెంట్గా ఇక్కడ ఎవరైతే రైతులు ఇక్కడ ఫ్యాక్టరీ పడదు పడదు అని అంటున్నారో వాళ్ళు కూడా చూడవచ్చు. ఇక్కడ మనకు రోడ్డు కూడా పడుతుందండి, పర్మనెంట్ రోడ్డు పడుతుంది, డబల్ వే రోడ్డు పడుతుంది.
పర్మనెంట్ రోడ్డు పడుతుంది, మినిమం సిక్స్టీ ఫీట్స్ వెడల్పుతోని.
సో మనకు రెండు లారీలు వెళ్ళిపోతాయండి. మనకు ఫ్యాక్టరీ కూడా ఇదే వేలో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఫ్యాక్టరీ కూడా ఇక్కడనే అందుబాటులో ఉంది మనకు. సో నర్సరీ ఇక్కడ ఉంటుంది, ఫ్యాక్టరీ కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి అండ్ మెయిన్ ఏంటిదంటే మనం తొర్రూరు మండలంలో ఈ నర్సరీ పడడం కానీ ఈ ఫ్యాక్టరీ పడడం కానీ చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఇక్కడ దాదాపు మనకు ఎంప్లాయ్మెంట్ అనేది చాలా వస్తుంది మనకు. రేపు ఈ ఫ్యాక్టరీ పడ్డ తర్వాత కూడా మనకు దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల మంది మందికి ఉపాధి దొరుకుతుంది.
వాస్తవం.
సో మన ఈ పామాయిల్ ద్వారా మనకు కాకుండా పరోక్షంగా కానీ మనకు వేరే వాళ్ళకు కూడా కొంచెం ఎంప్లాయ్మెంట్ అనేది దొరుకుతుందండి. సో కొత్తగా ఎవరైతే రైతులు ఉన్నారో నేను చెప్పేది ఒకటే అండి, మీరు వేరే పంటతో పోల్చుకుంటే నేను ఈ పామాయిల్ అనేది చాలా బెనిఫిట్ ఉన్న పంట అండి. దీనికి మనకు ఖర్చు తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, పెద్దగా మన వేరే పంట లెక్క మనం దీనికి మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మనకు దీనికి కూలీలు కూడా వేరే పంటతో పోల్చుకుంటే కూలీ ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక రైతు వచ్చేసి ఇరవై నుంచి ముప్పై ఎకరాలు ఒక రైతు మాత్రమే మెయింటైన్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఫోర్ ఇయర్స్ వరకు అంతర పంట సాగు చేసుకొని ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా మీకు అంతర పంటకి ఇలా కోకో వేసుకోవచ్చు, మీరు కోకో వేసుకోవచ్చు, ఆవకాడో కూడా వేసుకోవచ్చు మీరు అంతర పంటగా. సో పామ్ ఆయిల్ పెట్టుకుంటే మీకు కోతుల బెడద కానీ పశువుల బెడద కానీ ఏముండదండి. మనకు ఈ పామ్ ఆయిల్ పెట్టుకుంటే మేకలు కానీ ఆవులు కానీ పశువులు ఏం తినదండి. సో మీరు కొత్త రైతులు కొంచెం ఆలోచించి మనం ఈ కమర్షియల్ క్రాప్కు మీరు డైవర్ట్ కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూపర్ సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఫామ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఫామ్. ఇప్పుడు మనం ఆ నలభై ఐదు ఎకరాల నర్సరీ మొత్తం మనం చూసుకొని వచ్చాం ఫామ్ ఆయిల్ సంబంధించింది. ఇక్కడికి సార్ వచ్చేసి మనకు ఇక్కడ గొలలు పడ్డాయి ఆల్రెడీ త్రీ ఇయర్స్ ప్లాంటేషన్ మీద. ఇప్పుడు సార్ మనకు గొలలు కూడా చూపిస్తున్నాడు చూడండి.
మనకు యాక్చువల్లీ థర్టీ మంత్స్ గెలలు వస్తాయని చెప్పాను కదా.
అవును సార్,
సో గెలలు వచ్చిన తర్వాత మనకు ఇట్లా మెయిన్ నేరేడు పండ్లు అంటే నల్ల బ్లాక్ కలర్ మనకు గెలలు ఉంటుంది. మన ఈ బ్లాక్ కలర్ నుంచి మనకు ఈత పండ్లు అయితే ఏ విధంగా అయితే పండుతుందో ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత మనకు కోత అనేది హార్వెస్టింగ్ అవుతుంది మనకు. సో ఆల్రెడీ వస్తుంది. ఇంకొక ఇది టూ మంత్స్ అయితే మనకు హార్వెస్టింగ్ అవుతుంది. ఆల్రెడీ చూడండి, మీరు చూస్తున్నట్టయితే కొంచెం ఇది ఆరెంజ్ కలర్ అవడానికి వస్తుంది. ఇది పూర్తిగా ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత మనకు మొదటి క్రాప్ అనేది మనకు హార్వెస్టింగ్ అవుతుంది అండి. మీరు చూస్తున్నట్టంటే మనకి ఇది మగ గెల అండి. ఈ మగ గెల మీద చూడండి పురుగులు ఉన్నది. ఈ పురుగుల ద్వారా మనకి పుప్పొడి అనేది వస్తుంది. ఈ పుప్పొడి అనేది మనకు ఆడగెల మీద పోవడం వల్ల మనకు ఇందులో అనేది నూనె అనేది తయారవుతుందండి.
సూపర్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మీరు ఒకటి ఆలోచించండి, ప్రతి చెట్టులాగా మేల్ ఫీమేల్ చెట్టు ఉండదు. ఈ ఫామ్ ఆయిల్ చెట్లలో ఒకే చెట్టే ఉంటుంది. ఆ ఒకే చెట్టులో గొలలు వచ్చేసి మేల్ గొలలు, ఫీమేల్ గొలలు ఉంటాయి. ఇది వచ్చేసి ఫీమేల్ గొలలు. ఇందులో నుంచి మనకు నూనె ఉత్పత్తి అవుతుంది. ఇది గొలలు గొలలు నేరేడు పండు మాదిరి ఇట్లా గొల ఉత్పత్తి అవుతుంది. అలాగే ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది మేల్ గొల.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన పామాయిల్ పంటకు మీరు డైవర్ట్ అవ్వాలని, ప్రతి ఒక్క రైతులు ముందుకి ఈ పామాయిల్కి రావాలని చెప్పేసి మీకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ముందు నుంచి అంటే మన నర్సరీ నుంచి మనకు గెలలు వచ్చినంత ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపించడం జరిగింది ఈ వీడియోలలో. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు పర్సనల్గా కూడా నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven zero three two three two seven eight zero six. నేను ఆయిల్ ఫీల్డ్ తరపున తొర్రూరు మండల్ ఫీల్డ్ ఆఫీసర్ నేను.
Super sir. Friends, అలాగే ఈ మీకు తెలిసిన రైతులు ఉన్నా వాళ్ళ ఖచ్చితంగా మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీకు ఎవరైనా తెలిసిన వ్యక్తులు ఉంటే, మీ బంధువులు ఉన్నా, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరికీ మీరు ఈ కంటెంట్ను షేర్ చేయండి. భవిష్యత్తులో వచ్చే ఈ వ్యవసాయంలో వచ్చే అధునాతన మార్పులను మనం ఎప్పుడు కూడా ఒడిసి పట్టుకుంటూ ఉండాలి. సమయానికి మనం అప్పటికి ఈ చెట్లు మన చేతికి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అందుబాటులో ఉన్నప్పుడు ఈ చెట్లను సార్ నెంబర్ పర్సనల్గా ఇచ్చాడు. అలాగే నేను సార్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు సార్కు పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి వీటి మీద మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా సార్ని అడిగి సార్ యొక్క సలహాలు సూచనలు మీరు తీసుకోండి. మేము ఆయిల్ ఫామ్ మీద మేము తీసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తూ ఇటువంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాం. Please like, share, subscribe to Muscle Mantra Vlogs. Jai Hind.